శ్రీమాత్రే నమః. దీపావళికి ముందే అరుదైన నవపంచం యోగం. ఈ నాలుగు రాశుల వారికి కష్టాలు. వీరి జీవితంలో కని విని ఎరుగని ఊహించని పెనుమార్పులు. వేద పంచాంగం ప్రకారం గ్రహాలు కాలానుగుణంగా శుభ అశుభ యోగాలను సృష్టిస్తాయి. ఈ యోగాలు మానవ జీవితం పైన భూమిపైన ప్రభావం చూపుతాయి. అక్టోబర్ పదహారున కుజుడు మిథున రాశిలో సంచరించాడు. కుజుడు కేతువుతో కలిసి నవపంచం యోగాన్ని ఏర్పరుస్తున్నాడు. జ్యోతిష్య శాస్త్రంలో ఈ రెండు గ్రహాలను పేలుడు గ్రహాలుగా పరిగణిస్తారు. అలాగే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ స్థానం అశుభమైనదిగా పరిగణించబడుతుంది. అదే సమయంలో ఈ యోగం అన్ని రాశిచక్ర గుర్తులపై ఖచ్చితంగా కొంత ప్రభావం చూపుతుంది. కానీ నాలుగు రాశిచక్ర గుర్తులున్నాయి. వీరికి ఈ యోగం బాధాకరమైనదని నిరూపించవచ్చు. మరి ఆ నాలుగు రాశుల వారిని గురించి ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే ఆ రాశులలో మొదటిది మేషరాశి. నవపంచం యోగం మీకు ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే రాహుగ్రహం మీ తలపై కూర్చొని ఉంది. దీని కారణంగా మీరు ఒత్తిడి, ఆందోళనకు గురవుతారు. అదే సమయంలో కేతు గ్రహం మీ సంచార జాతకంలో ఏడవ ఇంట్లో ఉంది. దీని కారణంగా మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం క్షీణించవచ్చు. భాగస్వామ్య వ్యాపారంలో మీరు నష్టపోవచ్చు. అలాగే మీరు ఈ సమయంలో భాగస్వామ్య వ్యాపారాన్ని కూడా ప్రారంభించకుండా ఉంటే మంచిది. ప్రమాదాలు కూడా జరిగే అవకాశాలున్నాయి. అలాగే మీకు ఛాతీ మరియు గొంతుకు సంబంధించిన కొన్ని సమస్యలు కూడా బాధించే అవకాశాలు ఉన్నాయి. అందులో రెండవది వృషభ రాశి. నవపంచం యోగం కావడం వల్ల మీకు హానికరం. ఎందుకంటే మీ సంచార జాతకంలో కుజుడు శత్రు రాశిలో ఉన్నాడు మరియు సంపద ఇంటిపై ఉన్నాడు. మరోవైపు కేతు గ్రహాలు మీ సంచార జాతకంలో వ్యాధి మరియు గాయం స్థానంలో ఉన్నాయి. కాబట్టి ఈ సమయంలో వాహనాన్ని జాగ్రత్తగా నడపాలి. అలాగే మీ భార్య తరపు బంధువులతో సంబంధాలు క్షీణించవచ్చు కూడా. వ్యాపారంలో కూడా ధన నష్టం కలగవచ్చు. అందులో మూడవది కర్కాటక రాశి. నవపంచం యోగం యొక్క ఈ స్థానం మీకు హానికరమని నిరూపించవచ్చు. మీ ప్రయాణ జాతకంలో మీ కుజుడు శత్రురాశిలో ఉండి పన్నెండవ ఇంట్లో కూర్చున్నాడు. కాబట్టి అందువల్ల ఈ సమయంలో మీరు కోర్టు కేసులలో వైఫల్యం పొందవచ్చు. అదే సమయంలో మీరు అమ్మమ్మ, తల్లి మరియు జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అలాగే ఇలాంటి వారితో ఒకలాంటి ప్రమాదం కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. అందులో నాలుగవది వృశ్చిక రాశి. మీ సంచార జాతకంలో రాశి అధిపతి కుజుడు ప్రమాద గృహంలో ఉన్నాడు. మరోవైపు కేతువు పన్నెండవ స్థానంలో కూర్చున్నాడు. అందువల్ల ఈ సమయంలో మీరు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. కాబట్టి ఈ సమయంలో వాహనాన్ని చాలా జాగ్రత్తగా నడపాలి. ఎందుకంటే ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం వ్యాపారంలో ఏదైనా ఒప్పందాన్ని ఖరారు చేయడం మానుకోండి. అలాగే ఈ సమయంలో మీకు అదృష్టం యొక్క మద్దతు లభించదు. ఇంకా అలాగే ఇప్పుడు పరిహారాలను గురించి మాట్లాడినట్లయితే నవపంచం యోగం యొక్క ప్రతికూల ప్రభావాలను నివారించడానికి మీరు కేతువు మరియు అంగారకుడి బీజ్ మంత్రాలను జపించాలి. అలాగే మంగళవారం నాడు ఉపవాసం చేయాలి. హనుమంతుడిని పూజించాలి.